హాయ్ అండి, దొండకాయ పచ్చడి చేసుకుందామండి ఈరోజు. దొండకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి. ఒక్కోసారి అవి అట్లానే మర్చిపోతాం, కొంచెం పండిపోయినట్టు అయిపోతాయి కదండి. అవి మనం తీసి బయట పడేస్తాం కదండి. పడేయకుండా ఈ రంగు పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ మన టిఫిన్లో కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి, నేను పొయ్యి ముట్టించి కళా పెట్టుకున్నానండి. ఇదిగోండి, కొంచెం పల్లీలు అండి, ఒక 4 స్పూన్లు ఉంటాయండి పల్లీలు, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం పల్లీలు ఇట్లా దోరగా వేపుకోండి. ఇదిగోండి, పల్లీలు వేగిపోయినాయండి. నేను పల్లీలు తీసేస్తున్నాను. పల్లీలు తీసేసుకుంటా, పల్లీలు తీసేసానండి. ఒక 2 స్పూన్లు నూనె వేస్తున్నానండి. ఆ నూనెలో అండి ఒక స్పూన్ ధనియాలు, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి సిమ్లో. ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఇదిగోండి కొంచెం అంత ఆవాలండి. వేసేసి ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిపోయినాయండి. ఈ ఫ్రై అయిపోయినాక దొండకాయ ముక్కలు కోసి పెట్టానండి నేను. ఈ దొండకాయ ముక్కల్లోకి మనము పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను 5 టమాటాలు తీసుకున్నాను. చిన్న చిన్న 6 టమాటాలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కారం తగ్గట్టు మీరు వేసుకోండి. మీ ఇంట్లో కారం ఎంత తింటారో అంత వేసుకోండి. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటామండి, అసలు నేను 20 దాకా వేసాను పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, చిన్న చిన్న టమాటాలు ఒక 6 టమాటాలు వేసానండి. దొండకాయలు ఒక పావు కిలో టమాటాలు ఉంటాయండి. ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కలుపుకుంటా ఉండాలండి. మంచిగా ఇట్లా ఏగుతాయి దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు బాగా ఏగుతున్నాయండి నూనెలో. ఇట్లా కలుపుకుంటా ఉండాలండి. ఈ టైంలో కొంచెం మూత పెడితే టమాటాలు బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, టమాటాలు బాగా ఉడికిపోయినాయి. టమాటాలు, దొండకాయ, పచ్చిమిరపకాయలు బాగా మగ్గిపోయినాయి, బాగా వేగిపోయినాయి అండి నూనెలో. ఈ టైంలో కొంచెం చింతపండు వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం అంత చింతపండు వేస్తున్నానండి. బాగా చింతపండు కూడా వేగిపోతుంది బాగా దీంట్లో. ఎంత ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇంకా రోట్లో వేసి నూరు వేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇదిగోండి, చింతపండు కూడా బాగా మగ్గిపోయిందండి, మంచిగా వేగిపోయినాయి అన్నీ. ఇప్పుడు గ్యాస్ ఆపేసేసి మనం రోట్లో వేసి నూరుకుందామండి. ఇది రోటి పచ్చడి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి నూరు వేసుకుందాము. ఇదిగోండి, మంచిగా వేగిపోయింది కదా, రోట్లో నూరుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే టేస్ట్ ఉంటుందండి రోటి పచ్చడి. మనం రోట్లో నూరుకుంటే కొంచెం లేట్ అయినా ఇసుక అనుకోకుండా కూర్చొని నిదానంగా నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, రోలు శుభ్రంగా కడిగేసి తుడిచి పెట్టేశానండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ఇదిగోండి, పల్లీలు వేస్తున్నానండి. ఫస్ట్ పల్లీలు వేసి నూరుకోవాలండి. పొట్టు తీయవసరం లేదండి పల్లీల్లో, టేస్ట్ బాగుంటుందండి. పొట్టు తీసేసినా కూడా అంత బాగుంటుందండి. పొట్టుతోటనే ఏదైనా బాగుంటుందండి. ఇదిగోండి, పల్లీలు ఇట్లా మెత్తగా నూరేసానండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసి నూరుకుందామండి. ఫస్ట్ ఇవి తీసేస్తానండి, ఎందుకంటే మన రోలు చిన్నవి కదండి. ఈ రోలు మొత్తం ఒకసారి వేసి నూరితే పట్టదండి. ఏదైనా కొంచెం కొంచెం వేసి నూరుకోవాలండి రోట్లో. ఫస్ట్ పల్లీలు తీసేసి దొండకాయ ముక్కలు నూరేసి తర్వాత మళ్ళీ ఇది వేసి నూరుతానండి. ఇదిగోండి, మొత్తం ఇట్లా తీసేసుకుంటున్నానండి. మెత్తగా మెదిగిపోయిందండి పల్లీలు. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తాను చూడండి. ఇదిగోండి, దొండకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు 3 వేసేసి రోట్లో వేసి నూరేస్తానండి. ఇంకా కొంచెం కొంచెం వేసి నూరుతానండి, ఎందుకంటే రోలు చిన్నగా ఉందండి, మొత్తం బయటకు వచ్చేస్తుంది ఎక్కువ ఎక్కువ వేసి నూరితే. కొంచెం కొంచెం వేసుకొని నూరుతానండి. ఇదిగోండి, కొంచెం వేసానండి.
ఇట్లా నూరుతున్నానండి. అండి ఇట్లా మెదిగింది కదండి, కొంచెం చాలా వరకు మెదిగిపోయింది కదా. ఈ టైంలో కొంచెం ఉప్పు, ఇదిగోండి కొంచెం ఉప్పు వేసానండి. కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు అండి. టేస్ట్ బాగుంటుందండి పచ్చి కరివేపాకు వేసి నూరుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది కదండి కరివేపాకు. మన కళ్ళకు కానీ జుట్టుకు కానీ ఆరోగ్యానికి బీపీ ఉన్న వాళ్ళకి కూడా బాగా చాలా మంచిదండి పచ్చి కరివేపాకు. ఈ పచ్చళ్ళకి కరివేపాకు మంచి వాసన వస్తే బాగుంటుందండి, పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా నూరేసుకోండి మొత్తము కలిపి. ఇదిగోండి మంచిగా మెదిగిపోతుంది. ఇట్లా రుబ్బేసుకుంటూ చిన్నగా నూరేసుకోండి. చిన్న రోలు కదండి, కొంచెం కొంచెం వేసి నూరుతున్నానండి నేను. చిన్నగా ఉంది కదా రోలు, ఎక్కువ వేసి నూరితే కింద పడిపోతుందండి. అందుకని కొంచెం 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 వేసి నూరుతున్నాను. మీకు పెద్ద రోలు ఉంటే మీరు ఒకసారి వేసి నూరేసుకోండి. అప్పుడప్పుడు తినాలండి రోడ్డు పచ్చళ్ళు రోట్లో నూరుకొని, చాలా బాగుంటుంది మనకి. ఇదిగోండి బాగా మెదిగిందండి, మరి మెత్తగా ఉన్న టేస్ట్ ఉండదు. ఇదిగోండి ఇట్లా ఇట్లా నూరేసుకుంటే సరిపోద్దండి. తీసేసి కదమాది కూడా వేసి నూరుతానండి ఇట్లానే సేమ్. ఇదిగోండి చాలండి, ఇట్లుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా ఉన్నా కూడా రోడ్డు పచ్చడి టేస్ట్ రాదండి. ఇట్లానే ఉండాలండి రోడ్డు పచ్చడి. మరి మెత్తగా ఉంటే మనం మిక్సీలో పట్టుకున్నట్టు ఉండిద్దండి. మనం ఇట్లా నూరుకుంటే సరిపోతుంది రోడ్డు పచ్చడిని. ఇట్లానే నూరుకోండి, చాలా బాగుంటుంది. నేను అది కూడా వేసి నూరు చూపిస్తానండి. వేస్తానండి, అయిపోతుంది. ఇంకా 2 సార్లుగా నేను వేసుకుంటానండి. ఇదిగోండి 2 సార్లుగా వచ్చిందండి నాకు. నూరేస్తున్నాను ఇంకా. ఇదిగోండి ఇందాక నూరుకున్నా కదండి, అది కూడా వేసేసానండి. అది రెండు కలిపేసి నూరుకుందామండి. ఇట్లా ఇట్లా రెండు కలిపేసుకోవాలండి. నూరుకున్న తర్వాత ఇదిగోండి ఎల్లిపాయ రెబ్బలండి. ఇదిగోండి ఒక 5 ఎల్లిపాయ రెబ్బలు. ఇదిగోండి ఇట్లా వేసి దంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎల్లిపాయ పచ్చడిలో మాత్రం భలే రుచిగా ఉంటుందండి. పచ్చి ఎల్లిపాయ ఇట్లా వేసి నూరుకుంటే చాలా బాగుంటుందండి. ఎల్లిపాయ మంచి వాసన వస్తుంది, ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. ఇలా నూరుకున్న తర్వాత అంటే మనం పల్లి పొడి నూరు పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి దీంట్లో వేసి నూరేసుకోవాలండి. పల్లి పొడి కూడా ఇట్లా నూరేసుకొని మొత్తం కలిసేటట్టుగా మంచి తిప్పుకోవాలండి. మంచిగా ఇట్లా ఇట్లా నూరేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఇదిగోండి పల్లి పొడి కూడా వేసి నూరేసానండి. ఎల్లిపాయి పల్లి పొడి బాగా విరిగిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అండి, ఇదిగోండి కొత్తిమీర వేసేసుకోండి. మంచి శుభ్రంగా కడిగేసుకొని కొత్తిమీర వేసి నూరేస్తున్నానండి. పచ్చడి అయిపోయిందండి, మంచిగా మెత్తం మెదిగిపోయిందండి. రోటి పచ్చడి బాగుంటుందండి టేస్ట్గా. ఒకసారి ఇట్లా చేసుకోండి. ఎప్పుడైనా ఒకసారి రోట్లో నూరుకుంటే ఎప్పుడైనా కష్టపడేది బాగా టేస్ట్ బాగుంటుందండి. మిక్సీలో వేసుకుంటే అంత రుచి ఉండదు. ఇట్లా నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి రోటి పచ్చడిలో. మనం మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనిపించదు. ఇట్లా మనం రోట్లో నూరుకుంటే బాగుంటుందండి. రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోండి. రోలు ఉంటే ఇట్లా రోట్లో నూరుకొని చూడండి ఒకసారి టేస్ట్. ఇంక రోలు లేదనుకుంటే ఇంకా తప్పదు కాబట్టి మిక్సీలో వేసి చేసుకోండి. ఇంకా అయిపోయిందండి పచ్చడి. నేను కూడా తీసేస్తాను, ఇంకా అయిపోయింది ఇది. ఇదిగోండి అయిపోయిందండి రోటి పచ్చడి. ఇంతేనండి రోటి పచ్చడి చేసుకోండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి పొట్టు వేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందండి. చపాతీలోకి బాగుంటుందండి, జొన్న రొట్టెలో కూడా బాగుంటుంది. మనం ఇడ్లీలోకి దోశలో కూడా చేసుకోవచ్చు అండి పచ్చడి, చాలా బాగుంటుందండి. 2-3 రోజులు నిల్వ ఉండిద్దండి. బయట పెట్టినా కూడా 2-3 రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం 10 రోజులు దాకా ఉంటుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే చేసుకోండి అండి.
Please like, share and subscribe our channel and comment please.